హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మంచి మంచి white sarees, all mix varieties అండి. ఇది మనకి మీ ఫేవరెట్ కాంబినేషన్ ప్యూర్ టిష్యూ అండి. కొద్దిగా లెనిన్ మిక్స్ అవుతుంది, బట్ ప్యూర్ టిష్యూ వస్తుంది. లెనిన్ టిష్యూ అంటారు కదా, అట్లా ఉంటుందండి. చాలా చాలా స్మూత్ అండ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది అండ్ ఫైనెస్ట్ క్వాలిటీస్ అండి. ఇవి డైయింగ్స్ కూడా అవుతాయి. కొన్ని శారీస్ మీరు కావాలంటే డై కూడా చేయించుకోవచ్చు. బట్ ఇవి సూక్ష్మ లోపాలండి, మ్యాక్సిమం రావు, ఎక్కడన్నా ఒకటి అరా తగులుద్ది. ఇంకొకటి అండి, ఇందులో డ్యామేజెస్ వచ్చే స్టాక్ కూడా ఉంటుంది అండ్ సెకండ్స్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. డ్యామేజెస్ అయితే మనకి 299, 350 అట్లా కూడా వస్తుంది. సో ఇవైతే డ్యామేజెస్ రావని కాదు, మ్యాక్సిమం తగలదు, అంత మంచి క్వాలిటీ అండి. ఇది ఫ్రెష్ మిక్స్ క్వాలిటీలో వస్తుంది. సో కాబట్టి మంది కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుందండి అదర్ దాన్ కంపేర్ టు చూసుకున్నట్టయితే కనుక. ఇది ఎక్కువ రెప్యుటేషన్ ఉంది కాబట్టి ఈ ఐటమ్ తెప్పించాను, లేకపోతే తెప్పించేదాన్ని కాదు. లాస్ట్ టైం తెప్పించింది కంప్లీట్లీ Stock out.
అక్క చెప్పిన అడ్రస్ ఏంటక్క?
So ఇది వచ్చేటప్పటికి 550 రూపీస్కే ఇస్తున్నానండి.
ఇక్కడ ఉందా? సిరి అక్క అడ్రస్ చెప్పింది పేరు సిరి అనా?
ప్యూర్ టిష్యూ వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. శారీ యొక్క పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఒకటి అర బాగుంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ప్యూర్ టిష్యూ అండి. నెంబర్ కూడా ఇస్తాను, సో నెంబర్ వైజ్గా మీరు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుందండి. అట్లాగే మనకి రన్నింగ్లో బ్లౌజ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది, రన్నింగ్లో యాస్టీజ్ బ్లౌజ్ బార్డర్ వస్తుంది. ఇందులో కొంచెం సిమిలర్గా బుటాసు మారుతూ ఉంటాయండి. అట్లాగే ఈ శారీ నెంబర్ కూడా వచ్చేటప్పటికి శారీ నెంబర్ 1 నెంబర్తో ఇస్తాను. చక్కగా నెంబర్ వైజ్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Saree number 1, it's pricing for 550, 550 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాము. కానీ రాజస్థాన్కి, మధ్యప్రదేశ్కి వీటికైతే మాత్రం నేను ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేయలేను. Because of 300 rupees for each శారీకి షిప్పింగ్ అయితే పడుతుందండి. రాజస్థాన్కి కానీ మధ్యప్రదేశ్ కానీ ఇంకా అటువైపు మహారాష్ట్రకు కూడా 250 నుంచి 250 నుంచి 300 రూపాయలు షిప్పింగ్ పడుతుంది. సో మనకి శారీస్లో అంతంత అయితే రాదు. వీటిల్లో ఒక 50 రూపీస్ వస్తే ఎక్కువ. నేను అంత ఫ్రీ 300 పెట్టి ఎదురు షిప్పింగ్ అయితే నేను ప్రొవైడ్ చేయలేను. అటువైపు వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ శారీసే, అబోవ్ అన్ని 1500 నుంచి 2000 పైన ఉండేటువంటి ప్యూర్లీ బనారసి శారీస్లో raw material only white sarees అయితే వస్తుంది. ప్రైస్ కూడా అఫోర్డబుల్, ఓన్లీ 550, 550 రూపాయలు. హెవీలు ఉన్నాయి, జకాట్లు ఉన్నాయి, మీనాలు ఉన్నాయి, అన్ని హెవీలు వస్తాయి. చూపిస్తాను వన్ బై వన్. వీడియో క్లిప్పింగ్ వినండి. ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవండి. ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది, అలా వచ్చింది, ఇలా వచ్చింది అని చూపించడం కుదరదు. మ్యాక్సిమం అన్ని మిస్ప్రింట్లోనే చెప్తున్నాను కాబట్టి మన దగ్గర కొనుక్కున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఐటమ్ బాగుండిద్ది అని.
సో ఫస్ట్ శారీ అయితే అది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి చూడండి, కంప్లీట్ మీనా అండి. ఇందులో దూపియాన్స్ ఉంటాయి, చినియాస్ ఉంటాయి, రకరకాల క్వాలిటీస్ అయితే వస్తాయండి. లెనిన్స్ ఉంటాయి, లెనిన్ టిష్యూస్ ఉంటాయి, ప్యూర్ మీనాకారీస్ ఉంటాయి. అండ్ కంప్లీట్ మీనాకారీ అండి. బనారసి వామ్ సిల్క్స్లో మీనాకారి బుటా వస్తుందండి. జకాడ్ పళ్ళు, జకాడ్ బ్లౌజ్. శారీ చాలా బాగుంది చూడండి, అసలు ఎక్సలెంట్ శారీ అండి. వీటిలో డ్యామేజెస్ మాక్సిమం అయితే రాదు, ఐటమ్ బాగుంటుంది. శారీ నెంబర్ 2 ఓకేనా. సో కన్ఫ్యూజ్ అవుతామని నేను నెంబర్ పెట్టాను. శారీ నెంబర్ 2 550 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సో మ్యాక్సిమమ్ అందరూ 3-4 తీసుకుంటానే ఉంటారు కాబట్టి ఓకే. ఇది శారీ అండి, శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 2తో మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. చీర కూడా చూడండి, పెద్ద చీర, బ్యాక్ సైడ్ ప్యూర్ జరీస్ వీవింగ్స్ అండి. ఇష్యూస్ ఉంటాయండి. ఇది పిస్తా కలరు, క్రీము పిస్తా కలర్ అండి. శారీ నెంబర్ 3, శారీ నెంబర్ 3 అండి. క్రీము పిస్తా కలర్ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. సెల్ఫ్ రంకాట్ అండి, కనిపిస్తుందో లేదో కానీ, కనిపిస్తలేదా? సెల్ఫ్ రంకాట్, దాన్ని ఇలా ప్రాస్ చేయ కనిపిస్తుంది. సెల్ఫ్ రంకాట్ వస్తుంది. క్లోజప్ లో మొత్తం సెల్ఫ్ వీవింగ్ అండి, రంకాట్ వీవింగ్ అయితే ఉంటుంది. మేబీ కెమెరాకి క్యాప్చర్ చేయలేకపోవచ్చు కానీ అండి, చాలా చాలా బాగుంటుంది శారీ అయితేను. మంచి శారీ అండి. ఇది కూడా మీకు సెల్ఫ్ రంకాట్ అండి, సెల్ఫ్ రంకాట్ అయితే వస్తుంది. త్రూ అవుట్ శారీ కాంబినేషన్ మొత్తం కూడా మనకి ఇదే విధంగా అయితే ఉంటుంది. అండ్ అట్లాగే బ్లౌజ్ ఇలా మనకి బ్లౌజ్ పీస్ వైట్ వస్తుంది. వైట్ శారీస్ లో మాత్రం మంచి కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది చూడండి, చాలా హెవీ శారీ, ఫుల్ జకాడ్ వస్తుందండి. బ్లౌజ్ మనకి జకాడ్ పళ్ళు, జకాడ్ బ్లౌజ్ వస్తుంది మనకి. అన్ని ఎక్కువ దూపియన్స్ బాగా తగులుతాయి, ప్యూర్ దూపియన్స్ కూడా తగులుతాయి. శారీ చూడండి ఎంత బాగుందో, హెవీ పళ్ళు అండి, హెవీగా వస్తుంది. డిజైన్ కూడా బాగా వస్తుంది చూడండి. శారీ నెంబర్ 4, శారీ నెంబర్ 4 550 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాము. సో మినిమం 2-3 తీసుకునేలా చూడండి. బ్లౌజ్ జకాడ్ వస్తుంది. చాలా హెవీ హెవీ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ కంప్లీట్గా ఇది చూడండి, ఇది లేటెస్ట్ జరీ అండి. కాంట్రాస్ట్ కాంబినేషన్, గోల్డ్ సిల్వర్ ఎలాగో ఇది కూడా ఒక కలరు. ఇవన్నీ కూడా బనారస్లో మాత్రమే దొరుకుతాయి ఈ కలర్ కాంబినేషన్స్. కాపర్ కలర్ అని అట్లా ఉంటుంది అనమాట, కాపర్ జరీ కలర్స్ అని చెప్పని ఉంటుంది. ఇది కూడా పింక్ జరీ అండి. ఓకే, దుపియన్స్ లో వస్తుంది, పింక్ జరీ వస్తుంది, హెవీ పళ్ళు అండి, జకాడ్ పళ్ళు అయితే వస్తుంది. శారీ నెంబర్ 5 550 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఓకేనా? సో అది కూడా మీరు అడ్రస్లు కరెక్ట్గా చెప్పాలండి, తర్వాత అయినా అడ్రస్లు చెప్తారు కాబట్టి ముందే చెప్తున్నా, అడ్రస్ చెప్పండి, పేమెంట్ చెప్తాము. ఇది మనకి బ్లౌజ్, జకార్డ్ బ్లౌజ్ వస్తుంది, కేవలం 550 రూపీస్ మాత్రమే.
వాటర్ వేసి స్లిప్పర్ వాటర్ వాటర్.
నెక్స్ట్ హెవీ అండి, చాలా హెవీలు. ఇందులో మనకి డిజైన్స్ మారుతాయి. ఓకే, ఇదంతా కూడా వీవింగే వస్తుంది, హెవీగా వస్తుంది మనకి శారీ అయితే మాత్రం. త్రూ అవుట్ కాంబినేషన్ అంతా కూడా మనకి ఇట్లాగే ఉంటుంది. శారీ నెంబర్ 6 అండి, చాలా చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి హెవీగా అయితే వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఫుల్ శారీస్ అండి. ఓకే, సో ఎవరైనా తీసుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు, బాగా సేల్ అవుతున్నటువంటి ఐటమ్ అనమాట. టూ రీజనబుల్ కాస్ట్ అండి. అట్లాగే ఇది మనకి బ్లౌజ్ పీస్, నిలువుగా లైన్స్ వస్తుంది మనకి. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా తక్కువే పడుతుంది, కేవలం అంటే కేవలం అంటే కేవలం 550 రూపీస్ మాత్రమే. ఆర్గాంజా డిజైనర్ వస్తుంది చూడండి, మీకు జకార్డ్ వస్తుంది blouse, jacquard blouse and organza మనకి కింద నెట్టెడ్ తోటి వస్తుంది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. శారీ చాలా చాలా బాగుంటుంది, హెవీ పళ్ళు అండ్ అట్లాగే scallop, most wanted beautiful scallop అండి. ఆర్గాంజా శారీస్ 170 రూపీస్కి పెట్టాను నేను. Sari number 7. Okay, sari number 7, each sari 550 రూపీస్కి మాత్రమే ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఓకేనా? షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ పీస్ అండి, చూడండి ఎంత బాగుందో ఈ పీస్ కూడాను. సూపర్బ్ అంటే సూపర్బ్ వస్తుంది. పింక్ జరీస్ అంటారు, పింక్ జరీస్ అండి. Sari number 8, sari number 8. And మనకి బోర్డర్ చూడండి, టెంపుల్ బోర్డర్, పింక్ శారీ వస్తుంది. Completely Banarasi production. It's pricing for only 550 రూపీస్కి మాత్రమే. నార్మల్ శారీస్ కూడా ఉంటాయి మన దగ్గర. అట్లాగే మనకి జకార్డ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో బ్లౌజ్ పీస్ అయితేను చాలా హెవీగా అయితే వస్తుంది. రన్నింగ్లో బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇందాక చెప్పాను కదా ప్యూర్ టిష్యూ అండి అని చెప్పాను అనేసి. So pure linen handloom tissue అండి. చిన్న బుటీస్ మార్పు, యాస్టీజ్ సిమిలర్గా మనకి అట్లాగే ఉంటుంది, బుటాస్ మార్పుతో వస్తుంది. Sari number 9, sari number 9 అండి. మీరు ఖచ్చితంగా ఫోటో పెట్టాలి, నెంబర్ పెడితే సరిపోదు. బ్లౌజ్ కూడా రన్నింగ్ సేమ్ వస్తుంది, స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్ వస్తుంది, అందుకే నెంబర్స్ ఇచ్చాను. అండ్ నెక్స్ట్ ఇందాక చూసారు కదా ఈ డిజైన్ చూడండి, చాలా కొత్తగా ఉంది కాంబినేషన్ వచ్చేటప్పటికి. శారీ నెంబర్ 10 వస్తుందండి. ఓకే, నెంబర్ మెన్షన్ చేయొద్దు, ఫోటో కూడా పెట్టండి మాకు. ఓకే, శారీస్ ఫొటోస్ కూడా పెట్టండి, నెంబర్స్ మెన్షన్ చేయొద్దు. మేము చాలా వాటికి నెంబర్స్ ఇస్తున్నాం కదా, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకోకుండా. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ నెంబర్ 10 550 అండి. హెవీ శారీ అండి, heavy sari, totally weaving, it's weavings అండి, టోటల్లీ కంప్లీట్గా వీవింగ్. బ్యాక్ సైడ్ మనకి జరీ ఈ విధంగా అయితే వచ్చింది. వైట్ శారీలో మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. శారీ నెంబర్ 11, శారీ నెంబర్ 11 అండి. శారీ నెంబర్ 11, 550 రూపాయలు మాత్రమే. ప్యూర్ లెనిన్ మీద కంప్లీట్గా బెనారసీ వీవింగ్ అండి. సో చూసారు కదా, స్టార్టింగ్లో కొంచెం ప్లెయిన్, అట్లాగే మనకి బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుంది. ఓకే, అలా పడితే అలా పెట్టకండి, ఫొటోస్ అన్నీ పెట్టద్దు. మీకు ఏ కావాలో పెట్టండి, అవి లేకపోతే నేను వేరే నెంబర్స్ ఉన్నాయని సజెస్ట్ చేస్తాను. శారీ నెంబర్ 12, శారీ నెంబర్ 12 అండి. ప్యూర్ టిష్యూ, ప్యూర్ కోరా టిష్యూ అండి. Pure kora tissue, sari number 12, pure kora tissue అయితే వచ్చింది. చాలా బాగుంది చూడండి శారీ. ఇందులో చాలా హెవీలు పెట్టాను డిస్ప్లేకి. ఓకే, రన్నింగ్లో మనకి బ్లౌజ్ వస్తుందండి, బార్డర్ వస్తుంది, రన్నింగ్లోనే వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, హెవీ అనమాట. ఈ నేను 650 850 పెట్టినా కూడా వెళ్ళిపోద్దండి అట్లాంటి ఐటమ్. చాలా చాలా బాగుంది చూడండి, సింప్లీ సూపర్. చిన్న చిన్న ఎక్కడైనా ఏమైనా తగిలినా కూడా అడ్జస్ట్ అవ్వండి. అచ్చంగా వైట్ అండి, వైట్ మీద బ్యాక్ అంతా కూడా జరీ వీవింగ్స్ అండి. చూడండి కంప్లీట్గా బ్యాక్ మొత్తం కూడా బ్యాక్ సైడ్ అంతా వీవింగ్. కొన్ని కెమెరాకి క్యాప్చర్ అవ్వట్లేదు, కనిపిస్తుందో లేదో వీవింగ్.
కనిపిస్తుంది.
చాలా బాగుంది చూడండి శారీ, చాలా చాలా బాగుందండి శారీ అయితేను. Sari number 13, sari number 13, 550 రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మంచి కలెక్షన్, హెవీలు అండి ఇవన్నీ కూడా కంప్లీట్ హెవీ శారీస్. వైట్ శారీస్లో హెవీ, రన్నింగ్లో బ్లౌజ్ బార్డర్ అయితే వస్తుంది. 550. చిన్న చిన్న మిస్ప్రింట్స్ అండి, కొన్నిటికి డబల్స్, ఒకటి అర డబల్స్ వచ్చినా వాటికి కూడా ఎక్కడన్నా మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ బ్లౌజ్ లేకపోవడం కానీ రావచ్చు. ఏదైనా కానీ అండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవన్నీ కూడా హెవీ శారీస్. కోరాలో టిష్యూ అండి, మ్యాక్సిమం ప్యూర్ టిష్యూస్ వస్తాయి. కోరాలో టిష్యూస్లో బనారసి వీవింగ్స్ అండి. శారీ అయితే హెవీ వస్తుంది. Sari number 14. Okay, sari number 14, మంచి కలెక్షన్, 550 రూపీస్కి అవైలబిలిటీలో ఉంది. షిప్పింగ్ ఆల్సో ఎక్స్ట్రా పడుతుంది. రన్నింగ్లోనే బ్లౌజ్ అండి, జకార్డ్ బ్లౌజ్ మీకు. ఇది మనకి జకార్డ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇదంతా కూడా వీవింగ్ అండి. మాకు వితౌట్ బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో యాష్ కలర్లో వీవింగ్, ఇది యాష్ కలర్లో weaving. Sari number 15, sari number 15 ash కలర్లో వీవింగ్ కనిపిస్తుందో లేదో. సో బ్యాక్ ఇలా వీవింగ్, బ్యాక్ ఇలా మనకి యాష్ కలర్ జరీ వీవింగ్స్తో వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బుటా బ్లౌజ్ వస్తుంది. చీర చివరి దాకా కూడా మనకి ఇవే కంటిన్యూ అవుతాయి. ఓకే, సో శారీ అంతా కూడా ఇవే కంటిన్యూ అవుతాయి. 550 రూపాయలు అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. శారీ అండి, వావ్, ఎక్స్క్లూజివ్ పీస్. ఇదంతా కూడా బుటా వీవింగ్ వస్తుంది చూడండి. సో హెవీగా ఉంటుంది, చాలా హెవీ పీస్ అండి, భలే ఉంది. సో బ్యాక్ అంతా కూడా మనకి జరీ వీవింగ్స్ అయితే ఈ విధంగా వస్తాయి. ఇవి కోరా కలర్స్లో టిష్యూస్ అండి. ఆల్మోస్ట్ నుంచొని ఉండడం, ఎత్తుకొని ఉండడం అట్లా ఏముండదు. శారీ నెంబర్ 16, శారీ నెంబర్ 16 అండి. సో నెంబర్ వైజ్గా ఇస్తున్నాను, నెంబర్ వైజ్గా మెన్షన్ చేయండి. ఫుల్ ఆన్ శారీ, శారీ మొత్తం కూడా మనకి ఇదే కాంబినేషన్ అయితే వస్తుంది. డెడ్ ఎండ్ వరకు వచ్చింది చూసారు కదా. అండ్ కొద్దిగా ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ పీస్ ఇది, ఓకేనా. ఫుల్ బ్లౌజ్ అండి. కాస్ట్లీ శారీ ఇవైతేను, మంచి మంచి కాస్ట్లీ శారీస్ అండి. ఇది కూడా మనకి జరీ వీవింగే వస్తుంది. ఇది స్కాలప్ బోర్డర్తో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి దూపియన్స్ ఆల్ మిక్స్ అయితే ఉంటాయి. చాలా రిచ్ రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు, కాంబినేషన్స్ అన్నీ కూడా హెవీగా అయితే వస్తాయి. శారీ నెంబర్ 17, ప్రైస్ వచ్చేటప్పటికి 550 రూపీస్, 550 రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. కొంచెం డల్గా ఉన్నాయి కూడా తీసుకోండి, నేను ఫ్రీ షిప్పింగ్ అన్నాను కదా అని చెప్పని, ఓకేనా. సో మంచి మెయిన్వి ఏరొద్దు, అందరికీ ఇవ్వాలి కదండి. నేను కూడా ఉండేది ఒకటి అర డబల్ పీసు, సో అది అర్థం చేసుకోండి. నెక్స్ట్ అండి ప్యూర్ కోరా కలరు, ఆల్ ఓవర్ మీనా బుటా వీవింగ్ అండి. ఎంత బాగుందో చూడండి సారీ అయితే. అండ్ పైథానీస్ పళ్ళు అండి, చాలా రిచ్గా ఉంటుంది శారీ అయితే. శారీ మొత్తం త్రూఅవుట్ మీనా వస్తుందండి. చాలా హెవీ పీసు, మంచి హెవీ పీస్ అండి శారీ అయితేను. Last and final piece sari number 18. ఈ కలెక్షన్ మీకు నచ్చితే ప్లీజ్ do like చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జకార్డ్ బ్లౌజ్ పీస్, కన్ఫ్యూజ్ అవ్వకూడదని నెంబర్స్ ఇచ్చాను. శారీస్తో పాటు నెంబరింగ్తో వాట్సాప్ చేయండి, అడ్రస్ పెట్టండి, షిప్పింగ్ చెప్తాము, వెంటనే వస్తాయి. లో కాస్ట్లో శారీస్ ఉంటాయి, కాస్ట్లీ శారీస్ ఉంటాయి, అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.